ఇక్కడ ఆపుతారా దిగుతాం ఇక్కడ అప్పుడు ముందు సీటు ఖాళీగా ఉన్నప్పుడు ఆడపిల్లలు వెనక సీట్ లో కూర్చుంటే మన కారు ముందుకు వెళ్ళదు ఒక్కసారి చూస్తే అదే వెళ్తుంది అంత స్పీడా నువ్వా మొదటిసారి చుట్టాం కదా అంత కన్ఫ్యూజన్ గా ఉంది వదినా అల్లుడు వదినాగున్నా బాగున్నాను అత్తయ్యా అత్తయ్యా కూర్చోండి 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 ఎప్పుడొచ్చారు ఎలా ఉన్నారు ఈ మధ్యన మంచంలో పడలేదు కదా యావయా కృష్ణమూర్తి ఇప్పుడు ఇంత సెంటిమెంట్ అవసరం ఉంటావా ప్రస్తుతం చాలా అవసరం అనవసరంగా నోరెత్తావో నో కాస్ చంపేయాల్సి వస్తుంది అత్తయ్యా మావయ్య ఎలా ఉన్నాడు అదేమిటి అల్లుడు గారు ఆయన ఎప్పుడో పోయారుగా అవునవును ఎప్పుడో పోయారు కదా ఏదో అభిమానం కొద్ది అలా అడిగాను ఒకసారి పైకి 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 రండి ఎవరి మేడ ఎందుకు ఒకసారి బెడ్రూమ్ లోకి రండి బామా ఏమిటి బుద్ధి లేకుండా ఇక్కడ మీ అమ్ముంది అవతల పెద్ద ఉన్నాడన్న గౌరవం కూడా లేకుండా నన్ను బెడ్రూమ్ లోకి రమ్మంటావా తప్పు మీరు పైకి వస్తే ఎందుకు రమ్మో తెలుస్తుంది ఏంటత్తయ్య మీ కూతురు మరీ ఇలా తయారైంది మా మామయ్య మీరు ఎప్పుడైనా ఇలా పిలిచారా అయ్యో పిలిచినా ఆయన ఎక్కడ పలికేవారు బాబు ఆయనకి చెవుడు కదా అంటే చెవుడు లేకపోవడమే నేను చేసుకున్న పాపం ఆ అమ్మాయి ఎందుకు పిలిచిందో ఒకసారి పైకి వెళ్ళి వస్తే కదా తెలిసేది వెళ్ళి కృష్ణమూర్తి ఓన్లే బాబు చిన్నపిల్ల అవును అడగటం మర్చిపోయాను అమ్మాయిని పండక్కి ఇంటికి తీసుకెళ్ళా పండకేమిటి కావాలంటే ఇప్పుడు వద్దులే బాబు పండగకి పంపించే బయలుదేరతాను ఏమిటి ఇప్పుడు వచ్చి అప్పుడే వెళ్ళిపోతారా ఒక వారం రోజులైనా మీరు ఇక్కడ ఉండకపోతే శవమే మిగులుతుంది మీ అత్తయ్య గారి శవమా బాబు కాదు బాబు నా శవం బాబు పదండి అత్తయ్యా వెళ్ళి పడుకుందాం అంటే రాక రాక వచ్చారు మీరు ఒక్కడే ఒంటరిగా ఎలా పడుకుంటారు మీరు మీ అమ్మాయి హాయిగా కబుర్లు చెప్పుకుంటూ నా ఏసీ రూమ్ లో పడుకోండి నేను ఇక్కడ సోఫాలో పడుకుంటాను అత్తయ్యా మీ అమ్మాయిని పైకి తీసుకెళ్ళి పడుకోండి హాయిగా ఇవాళ్ళకి గండం గడిచిపోయింది రేపటి సంగతి రేపు చూసుకోవచ్చు కార్ కేస్ ప్లీస్ కార్ కేస్ కాదే ఒకసారి అటు చూడండి స్కూటర్ స్కూటర్ కొనుక్కున్నావా నా కాదు నీకే నాకా అవును కారు చేతుల్లో ఉంటే మీరు చేసే మహిళా సేవ ఎంతో నాకు బాగా తెలుసు అందుకే ఇక నుండి దాని మీద వెళ్ళమంటున్నా భామ ఇది చాలా అన్యాయం ఇంతకాలం దర్జాగా కార్లో వెళ్ళాం నేను ఇప్పుడు ఆఫీస్ స్కూటర్ మీద వెళ్తే వాళ్ళంతా ఎవరుకుంటారు కార్ లమ్మీన్ చోటే దైర్లమ్మంటావా మీరు టైర్లు అమ్ముతారో ట్యూబ్లు అమ్ముతారో మీ ఇష్టం ఇక్కడి నుంచి మీకు స్కూటర్ గతి బామా పైగా డొక్కు స్కూటర్ ఒకటి వెనక సీట్ అది వెనక సీట్ ఉంటే మీరు ఏం చేస్తారో నాకు బాగా తెలుసు పోనీ ఆ స్టెప్ ఏమయ్యేది సందులు గొంతులు తిరగకుండా మెయిన్ రోడ్ లో వెళ్తే పంచర్లేమి పడవు వెళ్ళండి వెనక సీట్ లేకపోయినా పర్వాలేదని ఏ అమ్మాయి అమ్మాయినైనా ఎక్కించుకున్నారో అలాంటి దుర్మార్గపు నీచ పోయిడియా నాలాంటి మంచి భర్తకు రాదు రాకూడదు వచ్చిందో నాకు తెలుసు ఈ డొక్కు స్కూటర్ కూడా పోయి సైకిల్ వస్తుంది ఎవరా అల్లుడు ఎవరికి అల్లుడు అదేమిటి అల్లుడు రాత్రి నాతో బాగానే మాట్లాడావుగా రాత్రి పూట నేను అలాగే మాట్లాడుతుంటాను అది నా జబ్బు రాత్రి నేను ఊరికెళ్తానన్నా అన్నానా ఆ పరిస్థితిలో అలా అనుంటాను ఇప్పుడు చెప్తున్నాను వెంటనే బయలుదేరు అది కదల్లుడు నాతో పాటు అమ్మాయిని కూడా పండక్కి ఊరికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను ఏ ఏ అమ్మాయిని అలా అలా నీ మీకు ఎంత మంది పెళ్ళాలు ఉన్నారు అదేమిటి అయితే నన్నే రమ్మంటుంది మా అమ్మ అమ్మా నువ్వు వెంటనే బయలుదేరు ఆవిడ మీ వెనకాలే వస్తుంది నేను మాత్రం ఈ చెత్త స్కూటర్ లో వెళ్తాను రెండు వందలు తీసుకొని ఎన్నాడైంది ఇంతవరకు డబ్బు ఇవ్వలేదు అసలు ఇస్తావా వడ్డీ ఇస్తావా పోరా ఎంత గౌరవంగా మాట్లాడుతున్నారా అతను వాళ్ళంటే ఇంత లోకు అయిపోయారట్రా మీకు మరి లోకు ఒక ఏతారడి వచ్చిన నెల చేత వచ్చినట్లు వడ్డీలకు ఇస్తున్నారు వాళ్ళు తిరిగి ఇవ్వడం లేదు సరికదా చెల్లు గడవటానికి నేను అప్పులు చేయాల్సి వస్తుంది అయి బాబోయ్ ఆహా ఏమి బతుకురాది సార్ ఆ ఈ రెండు వందల మీద ఉంచండి ఎందుకు బాబు ఉంచండి తర్వాత మీకు అర్థమవుతుంది వస్తా ఆహా చూడండి బావుడు ఆయ్యా తినోసారి తినండి ఎందుకే నా బాధలు చూసి తట్టుకోలేక రెండు వందలు ఫ్రీగా ఇచ్చేళ్తున్నాడు అది కదండి ఆహ్ మొన్న మీరు ఇమ్మన్నారని చెప్పి వెయ్యి రూపాయలు అడిగి తీసుకెళ్ళాడు ఆ ఎంత చేయండి చెక్ చెక్కు నేను నేనిమ్మన్నానని చెప్పాడా అవునండి అంటే నేను నేనుమ్మన్నని చెప్పి ఎవడొచ్చి ఏది నువ్వు ఇవ్వటానికి సిద్ధమేనన్నమాట అవునా చక్కసరినా నమలగల కి నేను ఊరు వెళ్తున్నాననే మన మనసంతా ఆయన మీదే ఉంటుంది నువ్వు అనవసరంగా ఆందోళన పడుతున్నావమ్మ ఆయన సంధికి నీకు తెలుసు కదన్నయ లారీ మీద చీర ఆరస్తే లారీ వెనక పరిగెడతారు లారీ మీద చీర ఎవరు ఆరేశారు ఎక్కడ లారీ అన్నవా అమ్మా ఇప్పుడు ఆ చీర ఆరాల్సిన అమ్మాయిని చూపించే వరకు ఊరుకోడు ఎంతైనా కుర్రాడు కదండి ఆ మాత్రం దూకుడు ఉంటుంది బాబాయ్ గారు మరి ఆయన భోజనం సంగతి మీరేం బాధపడకండి ఆయన భోజనం పాలు గట్రా గట్రా అవి ఇవి అన్ని దగ్గరుండి నేను చూసుకుంటాగా భోజనం ఒకటి చూసుకుంటే చాలు నువ్వేం దిగులు పడకమ్మా నేను నైట్ రౌండ్స్ వచ్చినప్పుడల్లా ఒకసారి చూసి వెళ్తుంటాను పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే లోపల తోసి నువ్వు వచ్చేదాకా వదల సర్లేరా అవతల ఫ్లైట్ టైం అవుతుంది పద పద ఎవరు నువ్వు ఎవరు ఎవరైతే నీకే పక్క వెళ్ళే నువ్వు వెళ్ళావు నువ్వే వెళ్ళు మర్యాదగా వెళ్తావా వెళ్ళవా వెళ్ళకపోతే నేనే పాత ఇడియట్ ఏ ఏ ఏ పాప ఎవరైతే నీకెందుకురా పీపా అవును నువ్వేమన్నా గోడచారి వన్ వన్ సిక్స్ అనుకుంటున్నావా ఏంట చెట్లలోంచి ఎంట్రీ వాచ్ గోడ ఏంటి చాలా నేనెప్పుడు అలాగే ఉంటాను అది నా స్టైల్ మన ఆవిడ ఊళ్ళో లేదు కనుక నేను అమ్మాయిని కూడా తెచ్చుకున్నాను నువ్వు చూస్తావా దా దా చూడు అమ్మాయిని తెచ్చుకుని ఉంటే నా ఎదురుగొని ఎంత ధైర్యంగా నిలబడతాయేటి ఆ నిజం తెలిసి కూడా ఇంకా అక్కడికి విడదో నా పెళ్ళం పెట్టిన ప్రైవేట్ డీటెక్స్ అనుకుంటున్నాడు చంపేస్తాడు